Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్కెటిపేట బాలికల గురుకుల కళాశాల పాఠశాలలో జోనల్ స్పోర్ట్స్ ముగింపు వేడుకలకు ముఖ్య అతిథిగా పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడు గడ్డం వంశీకృష్ణ కుమార్ దీపక్ కలెక్టర్ ముందుగా లక్కేటిపేట గురుకుల పాఠశాల కళాశాల ప్రిన్సిపల్ రమా కళ్యాణి, పిడి శంకర్, ఎన్ మలిక్, పీఈటీలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బందితో కలిసి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసిన తరువాత ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటు క్రీడా సాంస్కృతిక రంగాల్లో కూడా నైపుణ్యాన్ని అందిస్తుందని తెలిపారు.
PDs, PTs, escort teachers, well-wishers, print and electronic media people.
మన 10వ జోనల్ స్థాయి క్రీడోత్సవాలకు పాల్గొన్న మరియు పాలు పంచుకున్న వారందరికీ మరియు మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వారికి, అతిరథ మహారథులైనటువంటి మన అతిథులకు, ప్రాంతీయ అధికారి అంటే
Sir, please welcome onto the dais.
మనందరం ఎంతో ఆత్మీయంగా కాకాని పిలుచుకునే మహోన్నత వ్యక్తి, 7 సార్లు పార్లమెంట్ సభ్యులుగా సేవలందించినటువంటి స్వర్గీయ శ్రీ గడ్డం వెంకటస్వామి గారి మనవడు, మన ప్రస్తుత చెన్నూరు శాసనసభ సభ్యులైన గడ్డం వివేక్ గారి కుమారులు, ఈ దేశమే ఒక కుటుంబంగా భావించి వారి కుటుంబంతో పాటు ఎన్నో కుటుంబాలకు నేనున్నానని అభయహస్తం అందించి తెలంగాణ ప్రజలకు మరింత చేరువై చేయూతనందించడానికి మరియు దేశ ప్రజలకు సేవలందించడానికి పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికై సేవలందిస్తున్నటువంటి మన ప్రియతమ నేత శ్రీ గడ్డం వంశీకృష్ణ గారిని మన కరతాళ ధ్వనులతో మనమందరం ఒకసారి స్వాగతిద్దాం.
Join your hands and welcome our chief guest of this program. Welcome, sir. Welcome to this 10th zonal level sports meet program.
A person who is feeling very honored to have you.
Profusely elated and honor to invite our chief guest, Honorable MP of Peddapalli constituency. Hearty welcome to this 10th zonal level sports meet program, sir. Hearty welcome, hands. Give a big round of applause to our chief guest of this program. I also invite come to this 10th zonal level sports meet program.
Behalf of our school, sir. Yeah, the painting which was drawn by our students. A small request from on behalf of Luxettipet School, sir. Yeah, thank you, sir. Yeah, I request. Thank you very much, sir. మా లక్షెట్టిపేట స్టాఫ్తో కలిసి ఒక్క ఫోటో దిగవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. గత 20 రోజుల నుండి
All the participants, okay, with waving hands, come on, get ready, all of you. Come on, come on. అక్కడి నుంచి నవ్య, నవ్య అక్కడి నుంచి. Starting point, starting point, starting. Stand up, all of you, stand up. Stand up, all of you. Come on, music, music. PDPTs.
Constituency గారికి, same for all faculty members, media personnels and all children, a very good afternoon to you all. ఈ జోనల్ మీట్ స్పోర్ట్స్ సంబంధించిన మన లక్షెట్టిపేటలో జరుగుతున్నాయి. సో దానిలో ఎవరైనా కప్స్ గెలిచారో వాళ్ళకి హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్. దాంతోపాటు ఎవరైనా పార్టిసిపేట్ చేశారో మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఆ స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్లో ఖచ్చితంగా గెలవాలి అట్లా లేవు. మనకి మన 100% ఎఫర్ట్ పెడితే that is more than enough. And sports అంటే స్పోర్ట్స్ నుంచి మనం చాలా నేర్చుకుంటున్నాము. ఫస్ట్ అంటే and who are participating it will inculcate the habit of discipline. దాంతోపాటు hard work. There is no substitute of hard works. And స్పోర్ట్స్లో A sports person ఎక్కువ ప్రాక్టీస్ చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు, వాళ్ళకి సక్సెస్ వస్తున్నాయి. సేమ్గా లైఫ్లో కూడా ఎవరైనా ఎక్కువ hard work for the development. And last sports నుంచి మనకి గెలిస్తే అంటే మంచిగా ఉంటుంది అట్లా లేవు. మనం ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సింది అండ్ వరకు ప్రయత్నం చేయాలి. అండ్ ఏమైనా రిజల్ట్ వచ్చింది దానికి యాక్సెప్ట్ చేయాల్సింది.
To speak a few words about this occasion. Welcome, sir.
Kaleshwaram zone 1 sports మీట్స్కి ఇంత పెద్ద ఎత్తున పిల్లలందరూ స్పోర్ట్స్ యాక్టివిటీస్లో పాల్గొని ఈరోజు క్లోజింగ్ సెరమనీలో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సందర్భంగా పాల్గొనడము చాలా ఆనందంగా ఉన్నది.
ముఖ్యంగా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు కులాలు మతాలు అతీతంగా మన భారతదేశం ఎంత డైవర్స్ ఉన్నదో ఆ డైవర్సిటీ అనుకుంటున్నాను. మీ అందరికి తెలుసు, మన భారతదేశంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా అని చెప్పి ఎట్లయితే అనుకుంటామో, ఈరోజు ఈ కార్యక్రమం చూసి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడే ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు, దాదాపు 15 స్కూల్స్ నుంచి 1275 స్టూడెంట్స్, అందరూ గర్ల్స్ స్టూడెంట్స్. అంటే ప్రభుత్వ పరంగా చూస్తే, ఎందుకంటే మీరందరు చూస్తున్నారు భారతదేశంలో ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా శక్తి అని చెప్పి చాలా మాట్లాడుతుంటాం. కానీ ఇలాంటి ఫెసిలిటీస్, సౌకర్యాలు ఇచ్చి మంచి పద్ధతిలో చదువు చదివించి స్పోర్ట్స్ యాక్టివిటీస్కి అవకాశాలు ఇప్పిస్తూ ముందుకు సాగితేనే మన భారతదేశము ముందుకెళ్తుందని చెప్పి గట్టిగా నమ్ముతాను. ఈరోజు ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్లో ఆసిఫాబాద్, మంచిర్యాల అండ్ పెద్దపల్లి, ములుగు, భూపాలపల్లి నుంచి కూడా స్కూల్స్ నుంచి స్టూడెంట్స్ రావడం
The presence of light ensure our success in a ceremony of lighting a lamp, spreads divine grace and drive out the darkness. So ladies and gentlemen, for seeking the choice blessings, now I would like to request the chief guest, Sri Gaddam Vamshi Krishna Garu, along with our eminent guest, Sri Kumar Deepak IAS Garu, escorted by our principal madam, Sri Rama Kalyani Madam Garu, coordinates of this program, PDs, PTs to symbolically inaugurate the program. I invite our Shivapriya Madam Garu to sing a song.
దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి.
Stop. Under 17 girls Next individual championship under 19 girls. P. Divya Teja of Mulugu. P. Divya Teja of Mulugu.
Amma, put your hands together.
Come on, hurry up.
Quick, quick.
Lakshmi తొందరగా రెడీగా.
Alekhya. Yeah.
Just you and me. Under 17 overall championship, Mulugu. Under 14, all the PDs, PTs and students.
Me and you, girl, you and me.
Sirputti under 19 championship, team championship. Sirputti team ready ఉండాలి. Team
Applause. All of you.
Another Luxettipet.
Lakshmi.
And Chityala. Under 19. Under 19, under 19 girls athletics and games team championship goes to Chityala.